అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 2026 జనవరి నుంచి మారేటువంటి కొన్ని మార్పులు మన వీడియోలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన సమాచారం, అలాగే అందరికీ ఉపయోగపడే జనరల్ టాపిక్స్ వీడియో చేయడం జరుగుతుంది. అలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. మీకు తెలిసిన వారికి తెలియచేయండి. ఈ ఆలస్యం చేయకుండా మన వీడియోలోకి వెళ్దాం. మనకి ప్రతి నెలలో కూడా నెలాఖరున కొన్ని నెక్స్ట్ మంత్ నుంచి మారేటువంటి మార్పులు చెప్తూ ఉంటారు. అదే క్రమంలో ఈరోజు అంటే 2025 మంత్ ఎండ్ కాబట్టి 2026 జనవరి నుంచి మారేటువంటి కొన్ని మార్పులు ఇక్కడ కొన్ని ఉన్నాయి. కొత్త ఏడాదిలో పలు మార్పులు చోటు చేసుకున్నాయి. మొదటగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా 8వ వేతన సంఘం అమలుపై ఒక స్పష్టత వస్తుంది. ఉద్యోగుల జీతాలు, దానికి సంబంధించి పెన్షన్లు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఇది కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి. అయితే ఎవరైతే ఈ సెంట్రల్ గవర్నమెంట్ PRC follow అవుతున్నారో వాళ్ళకు కూడా వర్తిస్తుంది. అలాగే పలు బ్యాంకులకు సంబంధించి వడ్డీ రేట్లు తగ్గించే అవకాశం ఉంది. ఎందుకంటే FD rates తగ్గాయి కాబట్టి ఈ మధ్యకాలంలో మనకి దీనికి సంబంధించి జనవరి నుంచి ఈ తగ్గినటువంటి వడ్డీ రేట్లు అమల్లోకి వచ్చే అవకాశం ఉంది. అన్ని రకాల లోన్లపైన అన్ని రకాల బ్యాంకుల్లో వడ్డీలు చాలా భాగం తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా హోమ్ లోన్ కానీ, కార్ లోన్ కానీ, వెహికల్ లోన్ ఏమైనా లోన్ తీసుకోవాలంటే పర్సనల్ లోన్ అయినా సరే ఈసారి మనం జనవరి తర్వాత తీసుకుంటే కొద్దిగా మనకి EMI amount తగ్గే అవకాశం ఉంది. అలాగే బ్యాంకింగ్ సర్వీస్ అన్నిటి కూడా పాన్ ఆధార్ లింక్ అనేది తప్పనిసరి చేయడం జరుగుతుంది జనవరి 2026 నుంచి. అలాగే PM Kisan సాయం కోసం పొందేటువంటి వారు యూనిక్ ID card విధానం దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తుంది. ఎవరికైతే ID card ఆ నెంబర్ ఉంటుందో వారికి మాత్రమే ఈ PM Kisan సాయం అనేది అందడం జరుగుతుంది. అలాగే ప్రతి నెలలో కూడా మనకి LPG, వాణిజ్య గ్యాస్ సంబంధించి సిలిండర్లో ధరల్లో మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. ఆ మార్పులు కూడా మనకి జనవరి 1 నుంచి కొంత జరిగే అవకాశం ఉంది. ఇవి ముఖ్యమైనటువంటి జనవరి 1 నుంచి మారేటువంటి మార్పులు.